ఓం నమో విశ్వకర్మణే నమో నమః. వాగార్థ సంపృక్తో వాగార్థ ప్రతిపత్తయే జగత పితరో వందే పార్వతీ పరమేశ్వర. ఈ యొక్క కార్యక్రమం శ్రీ మునీంద్ర స్వామి ఆశ్రమం తిరువూరు. ప్రతిరోజు కూడా గురువుల మంచి మాట చెప్పుకుంటున్నాం. ఆ మంచి మాట చెప్పుకునే సందర్భంగా మా తల్లిదండ్రులకు నమస్కరిస్తూ, గురువులకు నమస్కరిస్తూ, ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ కూడా ఆ పార్వతీ పరమేశ్వరులు ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి కాపాడని కోరుతూ ఉన్నాం. మనం అనుకున్న విధంగా అందరూ కూడా తల్లిదండ్రులకి పూజా కార్యక్రమం చేశారని అనుకుంటున్నాం. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇంకా చేయని వారు ఎవరైనా ఉంటే ముందు ముందు మీకు మీ యొక్క వేడుకలు జరిగేటప్పుడు, అంటే వివాహ వార్షికోత్సవ మహోత్సవాలు, అదేవిధంగా పుట్టినరోజు పండుగలు, మీ పిల్లల యొక్క పుట్టినరోజు పండుగలు ఏదైతే ఉందో అన్నీ కూడా జరిగే ముందుగా మీ ఇంట్లో పూజ గదిలో దీపారాధన చేసి, మీ తండ్రులకు పాదపూజ చేసి, ఆ తర్వాత మీరు చేయదలుచుకున్నటువంటి వేడుకను చేయవలసిందిగా మనం చేస్తున్నాం. మన ఆచారం ప్రకారంగా జన్మదిన వేడుకలలో అందరూ కూడా కొవ్వొత్తులు ఆర్పుతూ ఉన్నారు. మన సాంప్రదాయము, సనాతన ధర్మము అది కాదు. దీపాలు మనకు వెలిగించడమే కానీ ఆర్పడం అనేది మన యొక్క శాస్త్రంలో లేదు. కనుక అలాంటి ఆచారాన్ని వదిలిపెట్టి జ్యోతి ప్రజ్వలన చేసి మీ యొక్క వేడుకలను జరుపుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. మీరందరూ ఆనందంగా ఉండాలని కోరుతున్నాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం కూడా ఉండాలనే అభిప్రాయం, సదభిప్రాయం కలుగుతూ మీరు మన యొక్క సనాతన ధర్మాన్ని, సాంప్రదాయాల్ని కాపాడుతూ మన యొక్క వస్త్రధారణ, తిలకధారణ తప్పనిసరిగా ఆచరిస్తూ ఉండాలని తెలియజేస్తున్నాం. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.